నందమూరి నటసింహం balakrishna కెరీర్లో బిగ్గెస్ట్ హిట్ చిత్రాల్లో నరసింహనాయుడు ఒకటి. సరిగ్గా 25 ఏళ్ల క్రితం 2001 జనవరి 11న విడుదలైన ఈ చిత్రం ఫ్యాక్షన్ సినిమాలకు కేరాఫ్గా నిలిచింది. balakrishna దర్శకుడు బి గోపాల్ కాంబినేషన్లో సమరసింహారెడ్డి బ్లాక్ బస్టర్ తర్వాత వచ్చిన మరో ఇండస్ట్రీ హిట్ చిత్రం నరసింహనాయుడు. 8 కోట్ల రూపాయల బడ్జెట్తో తయారైన నరసింహనాయుడు 21 కోట్ల రూపాయలు వసూలు చేసి సరికొత్త రికార్డు నెలకొల్పింది. ఈ సినిమాకు పోటీగా జనవరి 11న megastar chiranjeevi నటించిన మృగరాజు చిత్రం విడుదలైంది. ఇందులోనూ సిమ్రాన్ కథానాయిక కావడం గమనార్హం. గుణశేఖర్ రూపొందించిన మృగరాజు చిత్రం బాక్సాఫీస్ వద్ద బోల్తా పడింది. నరసింహనాయుడు కలెక్షన్ల జడివానలో మృగరాజు సినిమా కొట్టుకుపోయింది. అలాగే venkatesh నటించిన దేవిపుత్రుడి సినిమా జనవరి 14న విడుదలయ్యింది. ఆ సినిమా కూడా ఈ పోటీలో నిలబడలేకపోయింది. కోడి రామకృష్ణ దర్శకత్వంలో రూపొందిన దేవిపుత్రుడిలో venkatesh ద్విపాత్రాభినయం చేశారు. సౌందర్య, అంజలా జవేరి కథానాయికలు.